ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 ఎన్నికలు చరిత్రలో నిలబడిపోయేలా కనిపిస్తున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ఏకంగా టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులోకి దిగటం ఒక ఎత్తైతే, ఏకంగా సొంత అన్నయ్యనే కార్నర్ చేస్తూ బరిలోకి దిగి ఢీకొట్టేందుకు రెడీ అవుతోంది వైఎస్ షర్మిల. తెలంగాణలో పార్టీ పెట్టి ముచ్చటగా మూడేళ్లు కూడా లేకుండా వెంటనే కాంగ్రెస్లో విలీనం చేసేసి ఏపీలో కాంగ్రెస్ చీఫ్గా షర్మిల వచ్చినప్పటి నుంచి ఏపీ రాజకీయం మలుపులు తిరిగింది. ప్రధానంగా అన్ని పార్టీలు దాదాపు 175 నియోజకవర్గాల్లో తమ అభ్యర్థులు ప్రకటించారు. కానీ కాంగ్రెస్ మాత్రం ఇంకా తమ అభ్యర్థుల పేరు ఖరారు చేయటంలో మల్లగుల్లాలు పడుతోంది. ఇక ఈ నేపథ్యంలో షర్మిల ఎక్కడి నుంచి పోటీ చేయబోతుంది అనేది ఆసక్తిగా మారింది. కడప ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగనుందని తెగ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కడప నియోజకవర్గం వైఎస్ ఫ్యామిలీకి కంచుకోట. కానీ అన్నతో విభేదించిన షర్మిల కాంగ్రెస్ నుంచి పోటీకి దిగనుండటంతో సీన్ ఒక్కసారిగా మారిపోయింది. ఈసారి వారసత్వ పోరు కారణంగా వైఎస్ కుటుంబం రెండు వర్గాలుగా మారి ఎన్నికల్లో దిగటం ఖాయమైంది. ఈ కారణంగా రాజకీయాలు ఎటువైపు టర్న్ అవుతాయోనన్న చర్చ రాష్ట్రమంతటా సాగుతోంది. కాంగ్రెస్ పార్టీని పునరుజ్జీవింపచేసేందుకు కంకణం కట్టుకున్న షర్మిల కడప బరిలోకి దిగాలని నిర్ణయించుకోవటంలో అసలైన సవాల్ ప్రారంభమైందని అనుకోవచ్చు. కడప పార్లమెంటు ఒకప్పటి కాంగ్రెస్ కంచుకోట. వైఎస్ కుటుంబం రాజకీయ అరంగేట్రం నుంచి నేటి వరకు వైఎస్ కుటుంబం నుంచే కడప పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 1989, 1991, 1996, 1998లో వైఎస్ఆర్ ఎంపీగా 4 సార్లు గెలిచారు. 1999, 2004లో వైఎస్ వివేకానంద ఎంపీగా 2 సార్లు విజయం సాధించారు. ఇక ఆ తర్వాత 2004 నుంచి జగన్ కడప ఎంపీగా 2 సార్లు గెలుపొంది అది వైఎస్ కంచుకోట అని నిరూపించారు. 1989 నుంచి నేటి వరకు కడప పార్లమెంటు స్థానానికి వైఎస్ కుటుంబం మాత్రమే ప్రాతినిధ్యం వహించటం కడప జిల్లాపై వైఎస్ ఫ్యామిలీకి ఉన్న పట్టు గురించి అర్థం చేసుకోవచ్చు. అయితే అన్నతో విభేదించిన షర్మిల జగన్, అవినాష్ లక్ష్యంగా చేస్తున్న మాటల యుద్ధం ఏపీతో పాటు సొంత జిల్లా కడపలోనూ కాకరేపుతోంది. కడప ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుండి షర్మిల పోటీ చేస్తున్నారనే ప్రచారం రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. మరోవైపు టీడీపీ నుంచి వైఎస్ వివేకా సతీమణి సౌభాగ్యమ్మ పోటీ చేస్తున్నారంటూ జరుగుతున్న ప్రచారంతో కడప రాజకీయం పీక్స్కు చేరింది. ఇది వైఎస్ కుటుంబంతో పాటు ఆయన అభిమానుల్లో కూడా కొంత భయాన్ని కలిగిస్తుందట. కడప పార్లమెంటు స్థానం నుంచి వైఎస్ షర్మిల పార్లమెంటు సభ్యురాలుగా పోటీలోకి దిగనున్నారు. ఈ మేరకు గురువారం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో కడప కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో షర్మిల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా కడప నుంచి పోటీ చేయాలని షర్మిలకు సూచించింది. షర్మిల ఇప్పటివరకు వేర్వేరు ఆలోచనలతో ఉన్నారు. ఎన్నికల్లో పోటీ చేయాలా లేదా అన్న దానిపై స్పష్టతకు రాలేదు. కానీ హైకమాండ్ ఆదేశించిన తర్వాత ఇక రంగంలోకి దిగాల్సిందేనని అనుకుంటున్నారు. కడప నాయకుల నుంచి వచ్చిన ఫీడ్బ్యాకుతో అడుగులు ముందుకు వేయనున్నారు. అయితే వారి నుంచి అనుభవాలను పరిగణలోకి తీసుకున్న షర్మిల అసెంబ్లీ అభ్యర్థుల ప్రకటనతో పాటు పార్లమెంటు అభ్యర్థులను కూడా ప్రకటించే క్రమంలో కడప పార్లమెంటు స్థానం నుంచి షర్మిల పోటీ చేస్తున్నట్టు క్యాడర్తో మాట్లాడినట్టు తెలుస్తోంది. ఇక వైసీపీ తరపున పోటీలో ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డిపై వైఎస్ వివేకా హత్య కేసులో తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మొదట అవినాష్ రెడ్డికి ఈసారి టికెట్ ఇవ్వకపోవడమే మంచిది అని వైసీపీ నేతలే జగన్కు చెప్పినా జగన్ మాత్రం తమ్ముడైన అవినాష్కు ఇవ్వకుండా ఉంటే ఎలాగనే వాదనను తెరపైకి తెచ్చారు. అవినాష్ రెడ్డి విషయంలో కడప నియోజకవర్గంలో ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా ఏవీ బయటకు రావు, రానివ్వరు కూడా. అయినా అవినాష్ రెడ్డి విషయంలో జగన్ మొదటి నుంచి పూర్తి సపోర్టుగా ఉన్నారు. ఆయనపై ఈగ వాలనీయడం లేదు. వైఎస్ సునీతతో పాటు అందరూ అవినాష్ రెడ్డి వైపు వేలెత్తి చూపిస్తున్నా ఆయనకేం సంబంధం లేదని ఆయనపై నిందలు వేస్తున్న వారే హత్య చేయించి ఉండవచ్చని కూడా ఎదురుదాడి చేస్తున్నారు. ఇదిలా ఉంటే కడప పార్లమెంటును కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకోగలిగితే సీఎం వైఎస్ జగన్తో పాటు అవినాష్ రెడ్డికి కూడా చెక్ పెట్టొచ్చు అన్న ఆలోచనలో షర్మిల ఉన్నారు. షర్మిల కడపలో అవినాష్ రెడ్డి మీద పోటీ చేస్తే ఖచ్చితంగా ఎన్నికల అంశంగా వైఎస్ వివేకా హత్య కేసు మారుతుంది. ఇప్పటికే షర్మిల తాను సునీతకే అండగా ఉంటానని ప్రకటించారు. ఆమె కోసం చివరి వరకు నిలబడతానని వర్ధంతి సభలో ఎమోషనల్గా హామీ ఇచ్చారు. కానీ షర్మిల మాటలను ఏపీ ప్రజలు, ముఖ్యంగా కడప ప్రజలు ఎలా నమ్ముతారు అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు నేను తెలంగాణ కోడలిని, నా రాజకీయం ఇక్కడే అని చెప్పి వైఎస్ బతికి ఉండి ఉంటే కాంగ్రెస్ పార్టీపై ఉమ్మివేసేవారు అని కామెంట్ చేయడం, అసలు వైఎస్ రాజశేఖరరెడ్డికి కాంగ్రెస్కు సంబంధం లేదు, వైఎస్కు వెన్నుపోటు పొడిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటూ చాలా కామెంట్స్ చేశారు. తిరిగి తిరిగి తిట్టిన ఆ పార్టీలోనే తన పార్టీని విలీనం చేయడమే కాకుండా వైఎస్ చివరి కోరిక రాహుల్ని ప్రధాని చేయడం, ఆయన కోరికను వైఎస్ వారసురాలుగా నేను నెరవేర్చుతానని కామెంట్ చేశారు. అసలు ఇలా రెండు నాలుకలతో మాట్లాడే మనిషిని కడప ప్రజలు నమ్ముతారా అనేది ఒక ప్రశ్నైతే, పుట్టింటి నాశనం కోరే ఆడపడుచు అంటూ ముద్రపడింది. మరి వీటన్నిటినీ అధిగమించి పోటీలో నిలబడాలన్నా, జగన్ మేనియాను తట్టుకొని గెలవాలన్నా ఏదైనా మిరాకిల్ జరగాల్సిందే.